ఇక సీఎం రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే బీఆర్ఎస్ అక్రమాలపై విచారణ జరపాలని కేంద్ర మంత్రి Kishan Reddy డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సింగరేణిని ఇష్టారాజ్యంగా దోచుకున్నారని ఆయన ఆరోపించారు. సింగరేణిని పూర్తిగా ధ్వంసం చేశారని అన్నారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ ఒకటేనని మండిపడ్డారు. 2014కు ముందు ఏ ఒక్కసారి కూడా సింగరేణి ఉద్యోగులకు జీతాలు కట్ చేయలేదని Kishan Reddy గుర్తు చేశారు.
ఆర్థిక విధ్వంసం చేసింది కేసీఆర్, కేసీఆర్ కుటుంబము, కేసీఆర్ పార్టీ, కేసీఆర్ మంత్రులు, కేసీఆర్ ఎమ్మెల్యేలు. ఎక్కడికక్కడ అనేక రకాల దోపిడీ చేశారు. నేను ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాను, మీరు సింగరేణి మీద ఏమైనా ప్రేమ ఉంటే, సింగరేణి కార్మికుల మీద ప్రేమ ఉంటే, తెలంగాణ అభివృద్ధి మీద ప్రేమ ఉంటే, టోటల్గా గత 10 సంవత్సరాలలో టీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి ఆర్థిక విధ్వంసం కావచ్చు, రాజకీయ జోక్యం కావచ్చు, సింగరేణి దోపిడీ కావచ్చు, సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాల్సిందిగా, న్యాయ విచారణ చేయాల్సిందిగా కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. కానీ కాంగ్రెస్ పార్టీ మాటల ప్రభుత్వం, చేతల ప్రభుత్వం కాదు. దొందు దొందే, ఆయన మాట్లాడేవాడు ఈయన మాట్లాడుతా ఉన్నాడు. కాబట్టి నేను ముఖ్యమంత్రిని అడుగుతా ఉన్నాను, మీకేమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఎంత భూమి దోపిడీ చేయడం జరిగింది, అక్కడ ఉన్నటువంటి సిఎస్ఆర్ ఫండ్ ఎక్కడెక్కడ వాడారు, ఏ రకంగా దోపిడీ చేశారు, ఏ రకంగా బిల్స్ సింగరేణికి సంబంధించినటువంటి బిల్స్ విలాసవంతమైనటువంటి కార్యక్రమాలకు ఏ రకంగా ఉపయోగించారు, వాటన్నిటిపైన కూడా సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాల్సిందిగా నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నేను ఈ విషయం మీద అవసరమైతే 49% షేర్ హోల్డర్ గా కేంద్ర ప్రభుత్వం తరఫున.